అందరికీ నమస్తే అండి. జనసేన పార్టీలో చేరికలు ఆ మధ్య ఊపందుకున్నాయి. వాళ్ళని సారీ మచిలీపట్నం ఎంపీ గారు బాలశౌరి గారు అండ్ ఇంకొంతమంది నాయకులు వంశీకృష్ణ యాదవ్ గారు వీళ్ళందరూ కూడా జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. మంచి జోష్ వచ్చింది. సో ఇప్పుడు జనసేన పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం, మూడు ఎంపీ సీట్లు ఇవ్వడం, పార్టీ కూడా కొంచెం సీరియస్గా తీసుకోవడం. సో ఈసారి ఖచ్చితంగా ఇరవై నాలుగులో ఇరవై నాలుగు కూడా అన్నీ కూడా ఎమ్మెల్యేలు గెలవాలనే టార్గెట్ పెట్టుకోవడం వాళ్ళ లెక్కల్లో ఉన్నారు. అయితే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చిత్తూరు ఎమ్మెల్యే శ్రీనివాసులు గారు పవన్ కళ్యాణ్ గారిని కలవడం చర్చనీయాంశమైంది. ఆయన బలిజ సామాజిక వర్గం. ఆ seat Chittoor assembly M L A seat Y S R Congress party Vijayananda Reddy గారికి ఇచ్చింది. సో దాంతో ఆయన శ్రీనివాసులు గారు కాస్త అసంతృప్తిగా ఉన్నారు, పార్టీ నిర్ణయం పట్ల అసంతృప్తిగా ఉన్నారు. సో అందుకని ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని కలిశారంట. సో ఆయనకు ఏమీ సీటు ఆఫర్ లేదు. ఆల్రెడీ చిత్తూరు అసెంబ్లీ సీట్ని తెలుగుదేశం పార్టీ గురజాల జగన్మోహన్ గారికి ప్రకటించారు. సో ఆయన జనసేన పార్టీలో జాయిన్ అయినా చిత్తూరు సీట్ అయితే ఇవ్వరు. కానీ ఆ జిల్లాలో తిరుపతి సీటో లేదంటే మరో సీటో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో అదైనా జరుగుద్దో లేదో తెలియదు, కానీ ఆయన ఆ పార్టీ మారడానికి ఇంట్రెస్ట్ చూపించారు అనేది రాజకీయ వర్గాల్లో ఉన్న టాకు. సో అయితే పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నట్టే, ఇప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చారు, కలిశారు అంటే ఒప్పుకున్నట్టే. అయితే ఈ శ్రీనివాసులు గారి మీద ఆల్రెడీ చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆ నియోజకవర్గంలో ఆల్రెడీ ఆయన పార్టీలో వైసీపీ అధికారంలో ఉండగా ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో బాగానే సంపాదించుకున్నారు, బాగానే వెనకేసుకున్నారు. సో పార్టీలోనే ఒక పెద్ద వ్యతిరేక వర్గాన్ని మూటగట్టుకున్నారు. ఒక రకంగా అన్ని రకాల ఆరోపణలు ఉన్నాయి, బీభత్సమైన ఆరోపణలు ఉన్నాయి. సో ఇవన్నీ ఇన్ని ఆరోపణలు ఉన్నాయి కాబట్టే, ఇంత వ్యతిరేకత ఉంది కాబట్టే ఆయన్ను కాదనుకుంది పార్టీ. సో ఆయన పార్టీ మారినా అక్కడ ఆ సీటు జనసేనకి ఇవ్వరు, ఆయనకి ఇవ్వరు. సో మేబీ ఆ జిల్లాలో ఇంకో సీటు ఇస్తే ఆయన ఏమైనా ఫైనాన్షియల్గా మొత్తం పెట్టుకుంటానని రెడీ అవుతున్నారా అనేది చూడాలి. సో ఆల్రెడీ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జనసేన పార్టీకి నాయకత్వం బాగానే ఉంది. కిరణ్ రాయల్ గారు, అలాగే ఇక్కడ వన వనితా గారు నవతా గారు ఉన్నారు కదా అక్కడ శ్రీకాళహస్తిలో వనితా గారు అనుకుంటా ఆమె, అలాగే మదనపల్లిలోను జనసేన పార్టీ నాయకత్వం బాగుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో నాలుగైదు నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి బలమైన నాయకులు ఉన్నారు. ఈవెన్ ఆ చిత్తూరు జిల్లా మొత్తం మీద జనసేన పార్టీకి ఒక సీటు అడుగుతున్నారు, తిరుపతి అసెంబ్లీ సీటు అడుగుతున్నారు. చిత్తూరు ఎలాగ జగన్మోహన్ గారికి ఇచ్చారు కాబట్టి తిరుపతి అసెంబ్లీ సీటు జనసేనకి ఇవ్వండి అని అడుగుతున్నారు. సో పార్టీలు ఇంకా ఈ కూటమిలో భాగంగా ఏమి నిర్ణయం తీసుకోవాలి ఆ అసెంబ్లీ మీద. సో అక్కడ నుంచి చాలామంది కన్నేశారు. లేదా మదనపల్లి ఇవ్వండి అని అడుగుతున్నారు. మదనపల్లి అయితే ఇచ్చే అవకాశం లేదంటున్నారులే. సో తిరుపతి అసెంబ్లీ మీదే చాలామంది కన్నేశారు కాబట్టి మేబీ ఈయన కూడా ఏదో ఒక సీట్ ఇస్తే బాగుంటుంది అని పవన్ కళ్యాణ్ గారిని కలిసారేమో చూడాలి. నాకు తెలిసి నాకున్న సమాచారం అయితే మాత్రం సీట్ అయితే ఎక్కడా మేము కన్ఫర్మ్ చేయం, సీట్ కమిట్మెంట్ ఇవ్వం, మీరు జాయిన్ అయితే పార్టీలో జాయిన్ అవ్వండి, పార్టీలో పని చేయండి, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక రకంగా అకామిడేట్ చేద్దాము, ప్రస్తుతానికైతే మాత్రం ఏదో ఏదో ఒక సీట్ ఇస్తానని మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఆ కమిట్మెంట్ అయితే ఇవ్వను అని పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్పారనమాట. సో మేబీ ఆయన అఫీషియల్గా జాయిన్ అవుతారా లేదా, ఓన్లీ ఫ్రెండ్లీగా కలిశారా, రాజకీయాలకు సంబంధం లేదా ఏంటనేది ఒక నాలుగైదు రోజుల్లో తెలుస్తుంది. Thank you.